Nagar Kurnool జిల్లా కేంద్రంలోని Kolkata R K R medical college doctor అత్యాచార ఘటనను మెడికల్ కాలేజ్ విద్యార్థులు నిరసించారు. తరగతులను బహిష్కరించిన వైద్య విద్యార్థులు జిల్లా ఆసుపత్రి ముందు నిరసనకు దిగారు. జూనియర్ డాక్టర్లతో పాటు సూపరింటెండెంట్ రఘు పాల్గొన్నారు. సభ్య సమాజం తలదించుకునేలా జరిగిన ఘటనకు అందరూ తమకు మద్దతివ్వాలని, మహిళలపై జరుగుతున్న దాడులను అరికట్టాలని పిలుపునిచ్చారు. నిందితులపై ఎలాంటి చర్యలు తీసుకోకుండా శాంతియుతంగా ధర్నా చేస్తున్న డాక్టర్లపై దాడులు చేయడం సిగ్గుచేటన్నారు.
జరిగిన ఒక భారతీయ నారికి జరిగిన ఒక సిచ్యువేషన్. తను పని చేస్తుంటే, లైక్ లిటరల్లీ పేషెంట్స్ని సర్వ్ చేస్తుంటే, తన ఇంజురీస్, తన బాడీ మీద ఉన్న గాయాలు, లైక్ బొక్కలు అన్నీ ఇరిగిపోయాయి, కాళ్ళు, చేతులు అండ్ లైక్ పెల్విక్ గర్డిల్ దానికి చీల్ చీల్ చేశారు. Like it is a very inhuman act. అది జస్ట్ ఒక మర్డర్, హత్య కాదు. That's a brutal murder. It's a soul crushing experience. అది జస్ట్ ఒక హత్య మాత్రమే కాదు. ఆ సిచ్యువేషన్ ఎవ్వరికీ రాకూడదు. అండ్ ఒక ఒక హాస్పిటల్ సెట్టింగ్లో, ఒక వర్క్ సెట్టింగ్లో అంత జరిగింది అంటే, like what do we expect? అంటే we want the actual culprits to be held. అంటే ఎవరినో ఒకరిని స్కేప్ గోట్ తెచ్చి పెట్టడం కాదు. We want the actual culprits to be held. అది ఎవరో అంటే somebody is trying to protect them, but we want the actual culprits to be held and we want the actual justice to be served.
మా డాక్టర్స్ మహిళల కోసం అని కాదు, అందరి మహిళల కోసం చేస్తున్నాం మేము. ఇది అందరి కోసం జస్టిస్ కావాలని. ఈ రోజు తననట వదిలేసినట్టు, ఆ నిందితులను వదిలేసినట్టు, రేపు పొద్దున మాకేమైనా అలానే వదిలేస్తారు. లైక్ నమ్మ మాకు నమ్మకం ఎలా వస్తుంది? Why Central Protection Act for all the doctors, for all the female doctors. We can ask them we can ask them ఇట్లా ఇలా అయిందని చెప్పి. We can we want someone to be questionable.
Government medical college and general hospital దగ్గర గత వారం రోజుల నుంచి మేము క్యాండిల్ మార్చులు కానీ ర్యాలీలు కానీ ఈ రోజు వారం రోజులు అవుతుంది. ఇప్పుడు గవర్నమెంట్ నుంచి ఎటువంటి స్పందన, సక్రమైనటువంటి స్పందన లేదు. ఈ రోజు పూర్తిగా ఓపీలను బహిష్కరించి, విధులను బహిష్కరించి మేము ఈ రోజు రోడ్డు మీదకి రావడం జరుగుతుంది జరిగింది. అక్కడ జరిగిన ఒకసారి ఇన్సిడెంట్ మనం ఒక ఒకసారి చెప్పాలనుకుంటే, ఒక పీజీ సెకండ్ ఇయర్ డాక్టర్ని ఆమె తన విధులు నిర్వహిస్తున్నప్పుడు ఆమెని పక్కనున్నటువంటి గదికి లాక్కెళ్ళి ఆమెపై సామూహిక.